నమస్తే, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఆస్ట్రాలజర్, న్యూమరాలజిస్ట్, జెమాలజిస్ట్, వాస్తు కన్సల్టెంట్ thanushka గారు. నమస్తే thanushka గారు.
నమస్తే అమ్మా.
thanushka గారు, నేను చాలా మటుకు మన Comments పెడుతూ ఉంటారు కదా, వాళ్ళలో ఎక్కువగా మాట్లాడింది, ఎక్కువగా అడిగింది, రిక్వెస్ట్ చేసిన వీడియో ఏంటంటే బ్లాక్ మ్యాజిక్ గురించి.
ఓకే.
రైట్.
అవును.
ఇప్పుడు బ్లాక్ మ్యాజిక్ అని వాళ్ళకి సందేహం ఉంటుంది, ఉన్నా కానీ ఎవరి దగ్గరికన్నా వెళ్ళి వాళ్ళు ఈ ప్రాబ్లం అని చెప్తే వాళ్ళు ఇది చేయండి అది చేయండి అని వాళ్ళ ఎక్స్పీరియన్స్లో ఉన్నది ఏదో చెప్తారు.
అవునమ్మా.
కానీ నేను మీ దగ్గర నుంచి విన్నది ఏంటంటే కనుక మనం మాట్లాడుకున్నప్పుడు అది ఏ పరంగా ఎలా చేశారు అనేది కూడా తెలుసుకోవచ్చు అన్నారు.
అవును.
ఎలా అంటారు? ఒకసారి పూర్తి వివరాలు తెలియజేస్తారా?
ఓకే. యాక్చువల్గా బ్లాక్ మ్యాజిక్ ఉందా అనేది ఫస్ట్ మనం జాతకం చూసే ముందుగా ప్రశ్న చక్రం వేస్తాం. ప్రశ్న చక్రంలో ఎవరు చేసి ఉంటారనే విషయం ఫస్ట్ తెలుస్తుంది. ఎవరంటే ఇప్పుడు వాళ్ళ రిలేషనా, లేదు వాళ్ళ కజినా, లేకపోతే వాళ్ళ ఫ్రెండ్ సర్కిల్లోంచి ఎవరైనా తెలిసిన వాళ్ళు అట్లా చేశారా, లేకపోతే నైబర్స్ వల్ల వాళ్ళకి బ్లాక్ మ్యాజిక్ జరిగిందా, లేకపోతే వాళ్ళకి ఏంటంటే వాళ్ళ ఫాదర్ సైడ్లో ఉన్న రిలేషన్ వలన, లేదు మదర్ సైడ్ ఉండే వల్ల. కొన్ని జాతకాలకు ఏమవుతుందంటే మ్యారేజ్ అయిన తర్వాత సో వాళ్ళ వైఫ్ తరపులోంచో లేదా వాళ్ళ హస్బెండ్ తరపులోంచో కూడా వస్తుంది. బట్ ఇది ఎవరు చేశారనే దానికి ఫస్ట్ జాతక చక్రం మనం చూస్తాం అనుకోని అందులో ప్రశ్నం వేస్తాం. ప్రశ్నంలో కనిపిస్తుంది. ఫస్ట్ నిన్న ఒక హారోస్కోప్ చూసాను, సేమ్ ఇట్లా వాళ్ళకి బ్లాక్ మ్యాజిక్ జరిగింది. కానీ వాళ్ళకి ఏమైందంటే వాళ్ళ మేనత్త వాళ్ళ హస్బెండ్, అంటే చెప్పాలంటే వాళ్ళ నాన్న సైడ్ ఉంది రిలేషన్, అట్లా తన వల్ల వచ్చింది ఈ పాపకు ప్రాబ్లం అని చెప్పాను. సరే ఎలా జరిగింది, ఇప్పుడు ఎవరు చేశారని అనేటప్పుడు వాళ్ళ నేమ్ పవర్, అసలు తను నేమ్ ఏం పవర్లో ఉంటుందనేది నెంబర్ ఫస్ట్ టైం మెన్షన్ చేస్తాను. ఇప్పుడు చిన్న ఎగ్జామ్లో ఒకరికి వచ్చి ఫోర్ పవర్లో ఉంది, వాళ్ళ నెగిటివ్ ఎఫెక్ట్ చూపిస్తుంది అంటే వాళ్ళ నేమ్ వచ్చి ఇప్పుడు శ్రీనివాస్ అంటే ట్వంటీ టూ, లేకపోతే మూర్తి అంటే ట్వంటీ టూ, అంటే ఫోర్ పవర్లో వచ్చేవాళ్ళు, గణేష్ అంటే ఫోర్, అంటే ఇట్లా ఎగ్జాంపుల్ చెప్తున్నాను, వాళ్ళే చేశారని కాదు. సో బట్ అయితే అట్లా నేమ్ పవర్ అలా వస్తుంది అనమాట. అప్పుడు వీళ్ళకి ఈ నంబర్ పవర్లో ఉండే వాళ్ళు ఇలా చేసి ఉంటారు అట్లా అని చెప్తాము. వాళ్ళకి ఎవరి మీద డౌట్ ఉందో సో వాళ్ళ నేమ్ చెప్పంగానే ఈ నెంబర్స్ అసలు అట్లనే మ్యాచ్ అవుతుంది. సో అప్పుడు ఒకవేళ వాళ్ళు చేయలేదని అంటే అసలు మ్యాచ్ కాదు. ఎందుకంటే వాళ్ళ చక్రంలో వాళ్ళకి కొంతమంది మీద డౌట్ ఉంటుంది, కానీ నిజంగానే వాళ్ళు చేయకుండా ఉండొచ్చు, వాళ్ళ ఫ్రెండ్ లేదు వాళ్ళ రిలేటివ్స్ వేరే ఎవరైనా కూడా చేసి ఉండొచ్చు. బట్ వాళ్ళ నేమ్ అక్కడ కంపల్సరీ మ్యాచ్ అవుతుంది. అయితే నేను వీళ్ళు మా నాన్నతో పుట్టిన వాళ్ళు నలుగురు ఉన్నారండి, నాకు అసలు డౌట్ ఇతని మీదనంటే లేదు వీళ్ళు కాదు వీళ్ళు చేశారని నేను కన్ఫర్మ్ చేయగలుగుతాను. సో అప్పుడు ఎట్లానంటే ఆ నెంబర్ అనేది అక్కడ చూపిస్తుంది. సో అప్పుడు ఏమో మనకు తెలియకూడదని వాళ్ళు కొన్ని నేమ్స్ కూడా ఇస్తారు, ఒక టెన్ నేమ్స్ ఇస్తారు, అందులో నేను కరెక్ట్గా కనిపెట్టి చెప్తాను. సో అంటే నెంబర్ అనేది మ్యాచ్ అవుతుంది ఎవరు చేశారనేది. సరే ఇప్పుడు బ్లాక్ మ్యాజిక్ వాళ్ళకు ఏ రూపంలో వస్తుంది, ఏ టైమింగ్లోంచి వస్తుంది అనేది కూడా మనం తెలుసుకోవచ్చు. జనరల్గా వీళ్ళు వచ్చి ఎలా చేస్తారంటే, కొన్ని ఇప్పుడు వచ్చి మనకు అథర్వణ వేదంలో ఈ బ్లాక్ మ్యాజిక్ గురించి చాలా విషయాలు చెప్పి ఉన్నారు. ఇప్పుడు మనకు వచ్చి బ్లాక్ మ్యాజిక్ జరిగిన విషయం మనం ఎట్లా కనెక్ట్ అంటే మనం దాని గురించి కనిపెడతామో అలానే సొల్యూషన్ కూడా ఉంది. సరే, దీన్ని వచ్చి వీళ్ళు ఏం చేస్తారంటే బ్లాక్ మ్యాజిక్ జరిగినప్పుడు వాళ్ళకి ఏమేమి వాళ్ళకి సిమ్టమ్స్ కనిపిస్తుందంటే మేజర్గా వాళ్ళ హెల్త్ విషయం తెలుస్తుంది. అంటే బ్యాక్ పెయిన్ ఎక్కువ ఉంటుంది, నడవలేకుండా పోతారు, నిద్ర లేకుండా పోతుంది, ప్లస్ ఇంట్లో చాలా గొడవలు అవుతూ ఉంటుంది. అవి కాకుండా ఏమవుతుందంటే మంచిగా నడుస్తున్న బిజినెస్ అట్లానే అసలు ఒక్కసారిగా అసలు ఆగిపోతుంది. తర్వాత ఇంట్లో ఎప్పుడూ సమస్యలు, అంటే డబ్బులు ఖర్చు అవుతూ ఉంటుందే కానీ అసలు ఇన్కమ్ అనేది ఉండవు అక్కడ. సో ఇవన్నీ వాళ్ళకి అర్థమైపోతుంది, ఏదో జరుగుతుంది ఇంట్లో అసలు బాగలేదు అని చెప్తూ ఉంటారు. కానీ ఇది బ్లాక్ మ్యాజిక్ తెలియదు వాళ్ళకి. ఏంటంటే అసలు ఏదో నరదిష్టి వల్లనో ఏమో అని అట్లా అనుకుంటారు, బట్ అవి కనిపెట్టలేదు వాళ్ళు. అయితే కొన్ని రోజుల్లో అయిన తర్వాత వాళ్ళందరికీ హెల్త్ ఇష్యూస్ వచ్చేటప్పుడు ఏమవుతుందంటే ఒక్కసారి భయపడతారు. అప్పుడు వేరే ఏదో మనకు జరుగుతుంది అనేసి అప్పుడుదా ఒక ఆస్ట్రాలజర్ దగ్గరనో లేదు వేరే ఎక్కడనో గుడి దగ్గర ఏదైనా పూజలు చేసే వాళ్ళ దగ్గర వెళ్ళి కనుక్కుంటారు. కానీ ఇవన్నీ విషయం మనం జాతకం చూడంగానే కనిపెట్టేవచ్చు వీళ్ళకి బ్లాక్ మ్యాజిక్ జరిగిందా లేదా, లేకపోతే ఇది ఒట్టి గ్రహాల వల్ల వచ్చిన సమస్యనా. కొంతమంది చూడండి, ఒక ప్రాపర్టీ కొనంగానే వాళ్ళకి బ్లాక్ మ్యాజిక్ జరుగుతుంది. అలాంటివి కూడా మనం చూస్తుంటాం. ఎందుకంటే వాళ్ళు వచ్చి కొన్న తర్వాత వాళ్ళ మీద ఈర్ష్యతో కొంతమంది చేస్తారు.
అవును.
సో అట్లా వాళ్ళకి ఏమవుతుందంటే ఆ చేతబడి అనేది ఎందుకు చేస్తున్నారు, ఒకటి వాళ్ళకి ఈర్ష్య ఎక్కువ ఉంటుంది, మనకంటే వీళ్ళు పెద్ద పొజిషన్కి వెళ్ళిపోయారు కాదన్న ఒక్క మాటతోనే చేసే వాళ్ళు ఎక్కువ. కొంతమందిలో ఏంటంటే ప్రాపర్టీ ఇష్యూ వల్ల బ్లాక్ మ్యాజిక్ చేస్తారు.
అది వాళ్ళకి కావాలి ఆ ప్రాపర్టీ అని.
ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడు ఒక ఇంట్లో నలుగురు పిల్లలు ఉన్నారు, సో ఆ ప్రాపర్టీ అంతా వాళ్ళకే తీసుకోవాలి, అసలు బ్రదర్కి ఇవ్వకూడదు, సిస్టర్కి ఇవ్వకూడదు, అదంతా నాకే రావాలి. బట్ ఇట్లా చేసే వాళ్ళు కూడా ఉంటారు. కానీ ఈక్వల్ షేర్ ఇవ్వాలంటే అట్లా ఇవ్వడం ఇష్టం ఉండవు వాళ్ళకి.
అవును,
అన్ని అంటే కొన్ని ఇప్పుడు ఏంటంటే రేట్లు పెరిగిపోయిన తర్వాత ఇంకా దాని గురించి బ్లాక్ మ్యాజిక్ చేసి వాళ్ళని అసలు వాళ్ళ ఆస్తులే అడగకూడదు అనేలాగా చేసేస్తున్నారు.
స్వార్థంగా వాళ్ళకే కావాలి అని ఆలోచిస్తారు.
అలా చాలా ఇట్లా బ్లాక్ మ్యాజిక్ ఆ విషయంలో జరుగుతుంది. ఇంకా కొంతమందికి ఏంటంటే అసలు బిజినెస్ విషయంలో, అంటే బిజినెస్ అంటే మనకంటే తను అసలు తన షాప్ చాలా డెవలప్ అంటే మంచిగా బిజినెస్ అవుతుంది కదా, మనది అసలు కాలేదు అని అట్లా విషయంలో చేసేవాళ్ళు ఉన్నారు. సో ఇంకా కొన్ని జ కొంతమందిలో ఏంటంటే రియల్ ఎస్టేట్ చేసేవాళ్ళు చూసారంటే అసలు వీళ్ళు చేసి ఉంటారు, బట్ వీళ్ళకి ఇవ్వాల్సిన షేర్ ఇవ్వరు, వాళ్ళు ఆ పేమెంట్ ఇవ్వరు. కానీ ఇవ్వకుండా ఆపుతా ఉండి వాళ్ళకి బ్లాక్ మ్యాజిక్ చేసేసి అసలు ఆ డబ్బులే అడగకూడదు అనేలాగా చేస్తారు వాళ్ళు. సో ఇట్లా జరుగుతుంది. అంటే బ్లాక్ మ్యాజిక్ ఒక రకంగా కాదు, కొన్ని ఫ్యామిలీలో ఏమవుతుంది ఈర్ష్యతోనో, బిజినెస్ విషయంలోనో, లేకపోతే ప్రాపర్టీ విషయంలోనో, సో ఇట్లా కొంతమందిలో అసలు అలా చేస్తూ ఉంటారు. కొన్ని జాతకాలకు ఏమవుతుందంటే అసలు కొంతమందికి అసలు వాళ్ళు ఎంతమంది శత్రువులు అంటే ప్రతి ఒక్కరు శత్రువుగానే చూస్తారు వాళ్ళు. అంటే జాతక రీతిగా ఎయిత్ హౌస్లో మాంది ఉన్నప్పుడు వాళ్ళకి ఏమవుతుందంటే ఎక్కువ బ్లాక్ మ్యాజిక్ అనేది జరుగుతుంది. సో దాని తర్వాత సిక్స్త్ హౌస్లో ఉన్నప్పుడు మాంది గ్రహం జనరల్గా వీళ్ళకి ఏంటంటే సిక్స్త్ ఎయిత్ ట్వెల్త్ హౌస్లో మాంది గ్రహం ఉన్నప్పుడు సో అలాంటి జాతకాలకు ఎక్కువ బ్లాక్ మ్యాజిక్ జరిగి దానివల్ల హెల్త్ ఇష్యూస్, తర్వాత ఫినాన్షియల్ ఇష్యూ అన్నీ వస్తుందన్నమాట. సో ఇవి బ్లాక్ మ్యాజిక్ అనేది మనం హండ్రెడ్ పర్సెంట్ రిమూవ్ చేయవచ్చు అంటే చేయవచ్చు.
రైట్.
సో అది జాతకం చూసి నేను వాళ్ళకి ఎవరి వల్ల వచ్చింది ఈ సమస్య, ప్లస్ దీనికి ఎన్ని రోజుల్లో సొల్యూషన్ దొరుకుతుందని కూడా చెప్తాను నేను. సో గ్యారంటీ కూడా ఇవ్వచ్చు మనం, అంత మంచి రెమెడీ ఇస్తాం. ఎందుకంటే ఇది వచ్చి మనం వచ్చి ఒక మండల పూజ చేస్తాము, కేరళ ప్రాసెస్, బట్ మేము చేయించేది తమిళనాడు కొల్లిమలైలో చేపిస్తాము. చాలా పవర్ఫుల్ రెమెడీ కాబట్టి వాళ్ళకి రిజల్ట్ అందుతుంది.
రైట్. సో ఇంకా తర్వాత ఎప్పుడు కూడా ఈ ప్రాబ్లమ్స్ రాకుండా దిగ్బంధన కూడా చేస్తారా? ఇప్పుడు ఒకసారి చేశారు అయిపోద్ది కదా, వీళ్ళు ఏదో తప్పించుకున్నారు బాగుపడుతున్నారు అనగానే అమ్మో వీళ్ళని ఇంకా ఏదో చెయ్యాలి అని చెప్పి మళ్ళీ చేసే ఛాన్సెస్ కూడా ఉంటాయి.
చేస్తాం. అవును అవును
సో అలా కాకుండా దిగ్బంధన కూడా ఇంకెప్పుడు లైఫ్ లో వీళ్ళకి బ్లాక్ మ్యాజిక్ అనేది ఇలాంటి నెగటివ్ ఎనర్జీస్ అనేవి దగ్గర రాకుండా చేస్తారు.
అవును
రైట్.
చేయవచ్చు. ఇప్పుడు చాలా మంది ఏం చేస్తారంటే ఎక్కడ వెళ్ళినా వాళ్ళకి ఎందుకు ఆ రెమెడీస్ అందలేదంటే అష్టదిక్కు బంధనం చెప్పి ఎనిమిది దిక్కులు బంధించి పెడతారు. సో అది కూడా బ్లాక్ మ్యాజిక్లో ఒకటి. తర్వాత కట్టు వేస్తారంటారు. కట్లు అంటే వాళ్ళకి ఏమవుతుందంటే ఏ ఒక పనులు అసలు చేయకూడదు, వాళ్ళు అట్లనే ఆగిపోవాలి అసలు. అట్లా ఒకటి చేస్తారు. స్తంభనం అంటారు, స్తంభించేలాగా, వాళ్ళ వ్యాపారమే అవ్వకుండా అసలు డల్ అయిపోయేలాగా, ఇట్లా చాలా విషయాలు ఉంటుంది బ్లాక్ మ్యాజిక్లో, ఒకటి కాదు.
రైట్.
అయితే మనం దీనికి ఏంటంటే పర్మనెంట్ సొల్యూషన్ మనం చూసుకోవచ్చు. అసలు కొంతమంది ఏంటంటే వాళ్ళు ఇంకా చేస్తూ ఉంటారు చేస్తూ ఉంటారు, బట్ వీళ్ళు మనం రిమూవ్ చేస్తూ ఉంటాం. కానీ ఏంటంటే ఒక్కసారి మంచి రెమెడీ ఇచ్చామనుకోండి, మళ్ళీ మళ్ళీ ఇలాంటి సమస్య రా రాదు, రాకుండా చూసుకోవచ్చు.
ఇంకా లైఫ్లో ఎప్పుడూ ఇలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా. పైగా ప్రత్యేకం ఏంటంటే మాంది గ్రహం అనేది అందరికీ తెలియదు అనమాట. ఇది ఒక కేరళ ప్రాసెస్. తనుష్క గారు దాంట్లో కూడా ఫుల్ పరిజ్ఞానం ఉంది. కాబట్టి మీకు ఇలాంటివి ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నట్టయితే ఎంతో మంది నాకు Comments పెడుతూ ఉంటారు వేరే గురూజీల వీడియోస్ కింద కూడా, బ్లాక్ మ్యాజిక్ గురించి చెప్పండి మేడం, మాకు చాలా ఇబ్బందులు అవుతున్నాయి అని. సో ఇది ఒక అద్భుతమైన పరిష్కారం తెలిపే వీడియో అని అనుకుంటున్నాను. మీకు ఇంకా ఏమన్నా డౌట్స్ ఉన్నట్టయితే స్క్రీన్ మీద తనుష్క గారి అపాయింట్మెంట్స్ నెంబర్ ఉంది, కాల్ చేయొచ్చు, మీకున్న డౌట్స్ అన్ని క్లియర్ చేసుకోవచ్చు. ధన్యవాదాలు తనుష్క గారు.
ధన్యవాదాలు.